దెబోరా యొక్క పేరుకు అర్థం చెప్పండి, తేనెటీగ. తేనెటీగ దేనికి సూచన అంటే, ఈరోజు కాస్తంత బువ్వ తింటున్నామంటే, కాస్తంత పండో ఫలమో తింటున్నామంటే తేనెటీగల వల్లే. మీకు తెలుసా ఆ విషయం? తేనెటీగలే కనుక లేకపోతే మనం ఏ పండు తినలేం, ఏ ఫలము తినలేం. పండే పంటలో 70% తేనెటీగల వల్లనే పండ్లు ఫలాలు ఫలిస్తున్నాయి. మీకు ఎలాగో చెప్తాను. తేనెటీగ ఒక్కతే ఎప్పుడూ ఉండడానికి ఇష్టపడదు. తేనెటీగ తన యొక్క సమూహంతో ఉంటుంది. దెబోరా అనే పేరుకి తేనెటీగ అని అర్థం. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినటువంటి దెబోరాలుగా మనం ఈరోజు ఉండాలని దేవుని యొక్క ఆశ. అంటే తేనెటీగలు ఎప్పుడైతే ఐక్యతంగా ఉన్నాయో, తేనెటీగలు ఎప్పుడైతే ఒక చోట ఉన్నాయో, చూడండి, ఎవరైనా తేనె పట్టు దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు, అవునా? తేనె పట్టు దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. తేనెటీగ ఎగిరినప్పుడు మీకు చాలా గుయోమనే శబ్దం వస్తుంది. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, తేనె పట్టు దగ్గరికి వెళ్ళి కాస్తంత ఇలా కదిపి చూస్తే భయమంటే శబ్దం వస్తుంది. ఎందుకంటే ఒక నిమిషానికి తేనెటీగ 11,400కు పైగా సార్లు రెక్కలాడిస్తుంది ఒక నిమిషానికి. వింటున్నారా? 11,400కు పైగా రెక్కలు ఆడించి ఎగురుతూ ఉండగలిగేది ఈ తేనెటీగ. ఒక గంటకి 25 నుండి 40 కిలోమీటర్లు మనిషిని పరిగెత్తించగలిగినటువంటి పట్టున్నది తేనెటీగ. నేను పండో ఫలమో మనం తింటున్నామంటే తేనెటీగలే కారణం అని చెప్పానే, ఎలాగో చెప్తాను మీకు. ప్రతి జాతి వృక్షానికి కూడా పూత పూస్తుంది. పూత పూయకుండా పిందె ఎలాగొస్తుంది కదండి? పిండి వచ్చే ముందు పూత పూస్తుంది. అది ఏ చెట్టు అయినా పూత పూసినప్పుడు రైతు ఆ పూతంతా పిందెలుగా మారిపోతే బాగుండు అనుకుంటాడు. ఆ పూత మంచు వల్ల దేని వల్ల రాలిపోకుండా ఉండాలని ఆశపడతాడు. అసలు ఆ పూత ఎలాగొచ్చిందో మీరు ఎప్పుడైనా గమనించారా? ఆ పూత పండుగ ఎలా ఫలించిందో ఎప్పుడైనా గమనించారా? ఆ పూత మీద ఆ పువ్వులో, పూత అంటే పువ్వు, పువ్వుల యొక్క సమూహం, ఆ పువ్వుల్లో తేనె దాగుంటుందని మీకు తెలుసా? ప్రతి పువ్వులోని తేనె ఉంటుందన్న విషయం మీకు తెలుసా? ఏ పువ్వులో తేనె ఉంటుందో ఎగురుతూ వెళ్ళి పరీక్షించి తేనెటీగ ఆ పువ్వు మీద ఆనుకుని ఆ పువ్వులో ఉండేటువంటి తేనె స్వీకరించి ఒకే చోటకు స్వీకరించిన తేనెటీగలన్నీ వచ్చి ఒక చోట తేనె పట్టు కడతాయన్న విషయం మీకు తెలుసా? దీనిలో మూడు రకాలైనటువంటి తేనెటీగలు ఉంటాయి. ఒకటి రాణి ఈగ, రెండు మగ ఈగలు, మూడు ఆడ ఈగలు. మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎవరి పని వాళ్ళు చేస్తారు. ఈ తేనెను స్వీకరించి ఒక చోటకు తీసుకురావడానికి ముందుగానే మైనంతో ఒక ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు. గదులు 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 గదులు, అసలు విచిత్రమైనటువంటి పనితనం అది. మీరు ఎప్పుడైనా చూసారా? విచిత్రమైన పనితనం. ఈ మాత్రము దానికి ఇన్ని గదులుండాలా, ఇంత సొగసుండాలా, ఇంత బాగుండాలా అని ఎవరైనా అనుకుంటే ఆ తేనెటీగ నవ్వుతుంది. ఆ తేనెటీగ చాలా కష్టపడి మైనంతో ఒక పెట్టెను కడుతుంది. దానినే తేనె పట్టు లేదా తేనె పెట్టె అంటారు. ఆ గదుల లోపల తాను తీసుకొచ్చినటువంటి తేనెను దాస్తుంది. రోజు వెళ్తుంది, రోజు వస్తుంది.
ఒక స్పూను తయారు చేయడానికి, ఒక స్పూను తేనె తయారు చేయడానికి ఒక తేనెటీగ ఒక జీవిత కాలం పట్టేస్తుంది. ఒక తేనెటీగ ఒక స్పూను తేనె తయారు చేయడానికి ఒక జీవిత కాలమే పట్టేస్తుంది. అలాంటి తేనె సేకరించి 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 ఓపికతో ఓర్పుతో ఆ తేనెటీగలన్నీ నలువైపులకి వెళ్ళి ఎక్కడ పువ్వులున్నాయో ఎక్కడ పూతుందో వెళ్ళి ఆ తేనెను తీసుకొచ్చి ఆ తేనె పట్టులో పెడుతుంది. ఒక విషయం చెప్తాను, పువ్వుల్లో మగ పువ్వులుంటాయి, ఆడ పువ్వులుంటాయి. మీకు తెలుసా? మగ పువ్వులుంటాయి, ఆడ పువ్వులుంటాయి. మగ పువ్వు మీద వ్రాలినప్పుడు ఆ తేనెను స్వీకరించిన ఈగ ఆ కాళ్లకు ఆ పుప్పొడి రేణువులు అంటుకుంటే మగ పుప్పొడి రేణువులు, ఆడ పువ్వు మీద మరలా వ్రాలినప్పుడు ఆ పుప్పొడి రేణువులు అక్కడ అంటుకుంటే ఆ ఆడ పువ్వుకి అంటుకున్న మగ పుప్పొడి రేణువులను బట్టి ఆడ పువ్వు పిందెగా మారుతుందన్న విషయం మీకు తెలుసా? ఇది శాస్త్రజ్ఞులు చెబుతున్న విషయం. ఇది బొటానికల్ శాస్త్రజ్ఞులు చెప్తున్న విషయం. మనము ఈ లోకంలో ఏ కూరగాయ తినాలన్నా, ఏ పండు తినాలన్నా, ఏ ఫలము తినాలన్నా ఇలాగే తయారవుతుందన్న విషయం మీకు తెలుసా? గమనించాలి. తేనెటీగ అర్థం కలిగినటువంటి దెబోరా ఐక్యత కలిగింది. ఈరోజు మనం మనలో ఐక్యత వర్ధిల్లునుగాక. మనలో ఐక్యతను పెంపొందించే పరిశుద్ధాత్మ తన యొక్క కార్యము చేయునుగాక. హల్లెలూయా. ఓపికతో ఓర్పుతో ఒక చోట ఆ యొక్క తేనెను ఎలా సమకూరుస్తుందో ఈ లోకములో అనేకమైన చోట్ల నుండి సజీవమైనటువంటి ప్రభు యొక్క పని చేయడానికి దేవుని మహిమ కోసం ఒక రాజ్యాన్ని కట్టే పని మనందరికీ ఇచ్చాడు దేవుడు దెబోరాలుగా. హల్లెలూయా.